Back to our channel my soul style. But ఇదేంటంటే మైదా మైదా అండి. మైదా ఇందాక నేను పూర్ణం బూరెలు చేసుకున్నాము, దానికోసం కలిపింది మిగిలింది. ఇంక ఇప్పుడు మరి దీని ఏం చేద్దామా అనిపించి అందుకని అట్లాగా దీనిలోకి చూడండి నేను ఏం చేస్తాను చూపిస్తా. కొంచెము ఇలాచీ పౌడర్ వేస్తున్నా, కొంచెం బెల్లం వేస్తా. కొంచెం అంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ అట్లా ఉంటుందిలే అనుకోండి. వేస్తున్నా ఇందులోకి కొంచెం ఏమంటాము కొద్దిగా బాగా పైన ఉండలేం లేకుండా పొడిలాగా కొట్టేసి బాగా పగలగొట్టేసి అని ఇది ఇందులోకి వేసి బాగా కలిపేద్దాము. ఇదంతా కరిగేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము కరిగేలాగా కలుపుకొనేసి ఏం చేస్తానో చూపిస్తాను. బాగా కలిపేసుకోవాలి. బెల్లం అంతా కరిగి మంచిగా మిక్స్ అయ్యేదాకా ఇది బాగా కలిపేసుకోవాలి. దీన్ని నేను చిన్నప్పటి నుంచి చూస్తుండా. అంటే పూర్ణ పూర్ణం బూరెలు చేసేప్పుడు కానీ, తర్వాత సుకీలు అంటాము అనుకో, మా అమ్మ సుకీలు సుకీలు అని మా ఇంట్లో అట్లే అంటాము, సుకీలు అంటాము. చాలా వరకు మాకు తెలిసిన వాళ్ళు కూడా అట్లే అంటారు. మరి పూర్ణం బూరెలు పూర్ణాలు అని కూడా అంటాం కదా. దీన్ని మిగులుతుంది కదా మైదా, దీన్ని ఏం చేస్తారంటే ఆయిల్లో వేసేసి కొంచెం బెల్లం కొట్టి ఇందులో వేసేసి ఆయిల్లో వేసేసి రొట్టెలాగా చేసుకుంటారు. తినడానికి మంచిగానే ఉంటుంది టేస్ట్ అయితే, తీయ తీయగా బాగుండేది. అట్లా ఇప్పుడు నేను కూడా అలాగే చేద్దామని చేస్తున్నా. నేను దీంట్లో వాళ్ళలాగా కాకుండా ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే బెల్లమే వేసాను ఏం కానీ వాళ్ళు అలా వేసేసి పోసేస్తాను, అలా కాకుండా వేసి మంచిగా బాగా బ్లెండ్ చేస్తున్నాను. ఒకటి సెకండ్ థింగ్ ఇలాచీ పౌడర్ వేసుకున్నాం, యాలకుల పొడి వేసాం మంచిగా ఫ్లేవర్ కోసము. ఇప్పుడు మనం పొయ్యి మీద అయితే పెనం పెట్టేసుకుందాం. చూడండి ఆల్రెడీ పెనం కూడా పెట్టేసాను, ఆయిల్ కూడా వేసేసాను. ఏంది ఇట్లా ఎల్లోగా ఉంది ఆయిల్ అనుకుంటున్నారా? ఏం లేదు, ఇందాక పూర్ణం బూరెలు చేసాం కదా, ఆయిల్ మిగులుతుంది కదా, ఆయిల్ అనమాట ఇది. కాబట్టి అలా ఉంది మీకు. ఇదేమి తేనె అనుకునేరు, చూడడానికి అలా ఉంది కదా ఎల్లోగా. ఇది కాగనిచ్చి అది తీసి ఇందులోకి వేసుకుందాం. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు ఇది ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. సిమ్లో పెట్టుకొని యాడ్ చేసుకుందాం. కొంచెం బాగా సౌండ్ వస్తుంది కదా సుయి సుయి అని. చూసారా ఇది ఉంది. నేను ఇది రెండు రొట్టెలకి అయితే వేస్తాను. వేసేసాను. వేసేటప్పుడు మరి ఎందుకు చూపించలేదా అంటే ఒక చేత్తో వేస్తున్నాను, ఇంకా ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను కదా, అందుకోసమని వేసి చూపించాను.
బాగా ఆయిల్లో కుక్ అవనిచ్చి టర్న్ చేసుకుందాం ఇంకొక పక్కకు కూడా దీన్ని. ఇట్లా అయింది. ఇప్పుడు దీన్ని సెకండ్ సైడ్కి ఇంకొక పక్క టర్న్ చేసేసుకుందాం. చూసారా ఎలా వచ్చిందో. ఆ పక్క కూడా కొంచెం కుక్ అవనిద్దాం. మీడియం ఫ్లేమ్లో పెట్టాను, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, అందుకని. సేమ్ అది కూడా ఇలాగే ఇంకొకటి కూడా ఇంకొకటి అవుతుంది ఆ పిండి, దాన్ని కూడా ఇలాగే వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని తీసేస్తాను నేను. కింద ఆయిల్ ఉంటుంది కదా, కొంచెం ఈజీగానే వచ్చేస్తుంది. ఇప్పుడు తీసి దీన్ని సపరేట్గా ప్లేట్లోకి వేసేసుకొని ఇంకొంచెం ఆయిల్ వేసి దాన్ని కూడా వేసేస్తాను. ఇప్పుడు చూడండి కొద్దిగా ఆయిల్ వేస్తున్నా, అది కుక్ అవ్వాలి కాబట్టి కొంచెం వేస్తున్నా. కొంచెం అంటే ఒక టూ టేబుల్ స్పూన్ వేసాను అనుకోండి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఆ ఉండే పిండి మొత్తం ఇందులో వేసేస్తాను. అంతే. ఇంక ఇది కూడా కుక్ అవనిద్దాం. ఇప్పుడు దీన్ని కూడా బాగా కొంచెం ఇట్లా తీసేసుకొని సైడ్లంతా అంటుకో ఉంటుంది కదా, ఇది మెల్లగా ఇట్లా తీసేసి సెకండ్ సైడ్కి టర్న్ చేసేసుకుందాం. కొంచెం తీయాలి కొద్దిగా. మొత్తం వేడి తీసి పెట్టేశాను వచ్చేలాగా. ఊడిపోయింది. సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసేసుకున్నాం. అయిపోయింది. అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడుతుంది. ఇది దానికన్నా కొంచెం ఎక్కువ కాలింది కింద. ఇంకొంచెం ఒక టూ మినిట్స్ ఉంచి ఇట్లా లో ఫ్లేమ్లో తీసేసుకుంటే సరిపోతుంది. స్టవ్ అయితే ఆపేస్తున్నా, చాలు ఈ మాత్రం కాలడం. ఇది కూడా తీసేసుకున్నాం, అంతే.
చూడండి, ఎంతో ఈజీగా సింపుల్గా నేను వినింది, నేను చూసింది అయితే దీని పేరు బొడ్డట్టు అంటారు. మరి బొడ్డట్టు అంటారా ఏమంటారా మీకెవరికి తెలుసు, ఎంతమందికి తెలుసు దీన్ని ఏమంటారని మీరైతే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. కానీ నేనైతే దీన్ని దెబ్బ రొట్టె అంటాను. ఓకేనా? మరి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ తోటి, తీయ తీయగా సప్ప సప్పగా, మైదా కదా, కొంచెం ఆయిల్ కూడా ఉంది కదా, మిగిలింది కదా, వేస్ట్ చేయడం ఇష్టం లేక ఇలా చేశాను. ఇంకా ఏమైనా రెసిపీస్ చేసేట్టుకుంటూ కూడా అందులో వేసి వాడుకోవచ్చు దీన్ని. ఇది ఇలాగే తిన్నా కూడా బాగుంటుంది వేడివేడిగా, లేకపోతే చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తిన్నా బాగుంటుంది. ఇంకా ఏం చేయొచ్చు అంటే దీన్ని మీరు తినే ముందు టిష్యూతో టిష్యూ తీసుకొని టిష్యూ బాగా వేసి ప్రెస్ చేసేసి దాన్ని పాలు పాలు ఉంటాయి కదా, వేడి పాలు, పాలు కాగబెట్టిన పాలు ఏమైనా తీసుకుని అందులో అద్దుకొని కూడా తినచ్చు. నేనైతే ఒక్కొక్కటి కాదులే, రకరకాల ప్రయోగాలు చేస్తుంటాను, నా గురించి ఎందుకు కానీ. పోనీ మొత్తానికి ప్లెయిన్గా కూడా తినచ్చు. నేనైతే బనానా వేసుకొని తింటాను, పాలు వేసుకొని అందులో తింటాను, దీనిలో ఐస్ క్రీమ్ వేసుకొని, ఒకటేంటండి అన్ని రకాలుగా ట్రై చేస్తూ ఉంటాను. మీరైతే ఇలాగ ప్లెయిన్గా తినచ్చండి, చాలా బాగుంటుంది. మిగిలింది కదా అందుకోసమని చేశాను. ఓకేనా? మీ అందరికీ ఏమనిపించింది నా ఐడియా అనేది తప్పకుండా మీ అభిప్రాయాన్ని నాతో షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పటిదాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న మీ అందరికీ కూడా మరొకసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి పేరు పేరున. Thank you, thank you, thank you so much. మరొక వీడియోలో మరొక అద్భుతమైన రుచులతో మళ్ళీ కలుద్దామండి. Thank you, thank you so much.